ఆ భారీ కటౌట్ కి తోడు మాట కూడా చాలా స్ట్రాంగ్. నార్త్ నేతల్ని మించిపోయేలా ఉంటుంది ఆయన డైలాగ్ పవర్. అందుకే మరోసారి ఎంపీగా గెలిస్తే మంచి పదవే వస్తుందని భావించారు. పార్టీలో తగిన గుర్తింపు వస్తుందని అనుకున్నారు. సెంట్రల్ మినిస్ట్రీ ఖాయం అనుకున్నారు. కానీ ఆ ఫైర్ బ్రాండ్ కి అదృష్టం కలిసి రాలేదా? క్యాబినెట్ మిస్ అయినా పార్టీలో కీ పోస్ట్ వచ్చే అవకాశం ఉందా?
mp dharmapuri arvind రాజకీయాలకి వచ్చి రావడంతోనే ఎంపీగా గెలిచిన లక్కీ లీడర్. తక్కువ సమయంలోనే తెలంగాణ భారతీయ జనతా పార్టీలో ఫైర్ బ్రాండ్గా పేరు తెచ్చుకున్నారు నిజామాబాద్ ఎంపీ. ఇందూరు బీజేపీలో కొత్త జోష్ తీసుకొచ్చారు. జిల్లాలో పార్టీని బలోపేతం చేశారన్న పేరు తెచ్చుకున్నారు. నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో మొదటిసారి నాటి సీఎం కూతురు కవితని ఓడించారు. రెండోసారి కూడా మోదీ హవాతో ఎంపీగా భారీ విజయాన్ని సాధించారు. కేంద్రంలో తిరిగి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో అరవింద్కి మోదీ టీంలో బెర్త్ ఖాయమనుకున్నారు ఆయన అనుచరులు. ఈసారి తెలంగాణలో బీజేపీకి రెట్టింపు సీట్లు రావడంతో ఇక్కడే నేతలకు ప్రత్యేక ప్రాధాన్యం ఉంటుందని భావించారు. అయితే కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి కేంద్ర మంత్రి పదవులు దక్కాయి. మినిస్ట్రీ రేసులో మొదటి నుంచి పేరు వినిపించినా అరవింద్కి చోటు దక్కలేదు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష మార్పు అనివార్యమైంది. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవికి గట్టి పోటీనే ఉంది. పార్టీ చీఫ్ రేసులో నిజామాబాద్ ఎంపీ కూడా ఉన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో ప్రధానంగా పార్టీ ఎంపీలు అరవింద్తో పాటు ఈటెల రాజేందర్, రఘునందన్ రావు పేర్లు వినిపిస్తున్నాయి. సెంట్రల్ మినిస్ట్రీ పోస్టు దక్కకున్నా రాష్ట్ర బీజేపీ చీఫ్గా ఎంపీ అరవింద్కి అవకాశాలు మెండుగా ఉన్నాయంటున్నాయి పార్టీ వర్గాలు. ఈసారి రాష్ట్ర పార్టీ బాధ్యతలను బీసీకి ఇవ్వాలని ఢిల్లీ పెద్దలు డిసైడ్ అయినట్లు తెలుస్తోంది. ఉత్తర తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలో బీజేపీ గతం కంటే బాగా పుంజుకుంది. పార్టీ ఓటు బ్యాంకు భారీగా పెరిగింది. నిజామాబాద్ ఉమ్మడి జిల్లాలో 3 అసెంబ్లీ సీట్లు సాధించింది భారతీయ జనతా పార్టీ. ఈసారి జిల్లాకు కేంద్ర మంత్రి పదవి వస్తుందనుకున్నారు. ఆ విషయంలో నిరాశే మిగిలినా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి అయినా దక్కుతుందన్న ఆశతో ఉన్నాయి నిజామాబాద్ జిల్లా బీజేపీ శ్రేణులు. మరి హైకమాండ్ మదిలో ఏముందో, ఎవరికి ఆ యోగ్యం దక్కుతుందో చూడాలి.